అయ్యా నమస్తే అండి. చాలామంది మన స్థాయిని బట్టి, మనకున్న ఆస్తిపాస్తులను బట్టి చూసి మనల్ని గౌరవిస్తుంటారు, మన చుట్టూ తిరుగుతుంటారు, లౌక్యంగా మాట్లాడి మన మీద అభిమానం చూపిస్తుంటారు. మనం కూడా వారే అసలైన ఆత్మీయులు, అలా వారిని గుడ్డిగా నమ్మి మోసపోతుంటాం. కానీ అలా కాదండి. మనకి ఏమి లేకపోయినా మన మంచితనాన్ని చూసి, మన మనసును బట్టి గౌరవించేవాళ్ళు, మనల్ని పలకరించేవారే అసలైన ఆత్మీయులండి. వారే నిజమైన ఆప్తులు. అంతే కదండి మరి. అయితే మనం అలాంటి వారిని దూరం పెడుతుంటాం. అదే మనం చేసే పెద్ద తప్పండి.
మన కష్టాలు పంచుకోవడానికి.
కన్నీరు తుడవటానికి రక్త సంబంధం అవసరం లేదు కదా. గుప్పుడంత గుండెలో పిడికెడంత ప్రేమ అభిమానం ఉంటే చాలు కదండి. అయితే నేను అందరి గురించి చెప్పడం లేదండి, కొంతమంది గురించి గమనించి ప్రస్తావిస్తున్నాను అంతే తప్ప అందరినీ మనం తప్పు పట్టలేం, అందరినీ ఒకే దృష్టితో చూడలేం కదా. చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే, అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. అలాగే మనల్ని ప్రేమించేవారిని, అభిమానించేవారిని దూరం పెట్టకూడదు ఎప్పటికీ కూడా. ఇదే మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం అండి. ఎందుకంటే మనం మోసపోయామంటే తప్పు మోసగించే వాళ్ళది కాదు, మనదే తప్పు. మనం గుడ్డిగా నమ్మి మోసపోవడం మనదే తప్పు కదా. మరి ఈ వీడియో, ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, దయచేసి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు మళ్ళీ ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.